Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల అరవై ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి దునియెదురుగా కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి నానాసాహెబ్ గారు చేరుకుని విపరీతమైన దగ్గుతో ఇబ్బంది పడుతూ అలా లోపలికి నడుచుకొని వస్తూ ఉండగా వెంటనే సాయి ఊది నీటిని అలా అందజేసి కొంచెం తాగు, తక్షణ ఉపశమనం లభిస్తుంది అని అంటారు. అతను అలా తాగి కొంత సమయం తర్వాత సాయి, నిజంగానే మీరు చెప్పినట్టుగా నాకు కొంచెం ఉపశమనం లభించింది అని, ఆ తర్వాత నన్ను క్షమించండి సాయి, నేను ఆ రోజు మీరు చెప్పినట్టుగా వినాయక స్వామి దగ్గరికి వెళ్ళలేకపోయాను. నేను ఇలా ఈ దగ్గుతోనే ఇబ్బంది పడుతూ పనులు చేసుకోలేకపోయాను, అందుకే అక్కడికి వెళ్ళలేకపోయాను. అందుకే కొంచెం ఉపశమనం లభించాకైనా మిమ్మల్ని కలవాలని ఇలా వచ్చాను. మొదటిసారి మీరు నాకు ఇచ్చిన ఆదేశాన్ని పాటించలేకపోయాను సాయి అని చెప్పి బాధపడిపోతూ నాకు మరొక అవకాశం ఇవ్వండి, నేను మీకు సేవ చేసుకుంటాను అనగా వెంటనే సాయి, బాధపడవద్దు, భగవంతుడు తప్పకుండా సమయానుసారం అంతా మంచి చేస్తారు. నీవు ఇప్పుడు ఇక్కడికి వచ్చావు కదా, అది తప్పకుండా భగవంతుని అనుగ్రహమే. నీవు పూర్తి చేయాల్సిన పని ఒకటి ఉంది, నేను నిన్ను ఇప్పుడు ఆ పని మీద పంపించాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను ఆదేశించండి సాయి అని అంటారు. వెంటనే సాయి అతను ఏం చేయాలి అనేది కేవలం అతనికి మాత్రమే వినిపించేలాగా చెప్పి తర్వాత ఊది పొట్లాన్ని ఇచ్చి ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీన్ని సేవించు అని చెప్తారు. అలాగే అని చెప్పి అలా అంటారు. ఇంతలో సాయి ఉన్నపలంగా లేచి తన జోలీని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు విశ్వనాథ్ అలా ఇంటి వద్దకి చేరుకోగా వెంటనే భార్య పరిగెడుతూ బయటికి వచ్చి, ఏమండి, పోలీసులు ఏదైనా సమాచారం అందజేశారా మన శ్యామ్ గురించి అని అడుగుతుంది. వెంటనే అతను డీలాగా, చూడు నీవు బాధపడవద్దు, తప్పకుండా అంతా మేలు జరుగుతుంది. చూడు గిరిజ, ఇప్పుడు మన పిల్లవాడు కనిపించకపోవడం మాత్రమే కాదు, ఇంటి సమస్యల మీద కూడా ప్రభావం పడింది. ప్రస్తుతం మనం సమయానికి పంటని ఏర్పాటు చేయాలి, అలాగే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. శ్యామ్ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మన ఇంటి పనులు ఎక్కడికక్కడ ఉండిపోతాయి. మనం సమయానికి గింజలు నాటకపోయినట్టయితే మన పంట ఎలా చేతికొస్తుంది? నేను మార్కెట్కి వెళ్ళాను, పంటకి కావాల్సిన గింజలు తీసుకురావాలని చెప్పి. నీకు తెలుసా, మనం ఇప్పుడు పంటకి వెంటనే గింజలు నాటకపోయినట్టయితే కొంతకాలం తర్వాత చలి మొదలవుతుంది, దాని ప్రభావంతో పంట చేతికి రావడం లేట్ అవుతుంది, ఒకవేళ రాకపోవచ్చు కూడాను అని బాధగా అంటారు. ఇంతలో ఆమె ఒక్కసారిగా, హా మీరు అన్నది నిజమే, చలికాలం వస్తుంది, మన అబ్బాయికి ప్రస్తుతం చాలా విపరీతమైన చలి ఉంటుంది, చిన్నపిల్లవాడు కదా, అతనికి వెంటనే మనం కావాల్సిన దుస్తులన్నింటినీ తీసుకురావాలి. మీరు వెళ్ళి సంత దగ్గరికి కొన్ని రకాల వెచ్చని దుస్తులు తీసుకొని రండి దయచేసి. ఇప్పటికీ నేను ఒక పిల్లవాడిని దూరం చేసుకున్నాను. ఆ పిల్లవాడు ఎప్పుడు మరలా నా దగ్గరికి వస్తాడో తెలీదు. కనీసం గోపాలకైనా మనం వెచ్చని దుస్తులు వేసి చక్కగా చూసుకుందాము. ఎటువంటి ఆపద దరి చేరనివ్వకూడదు అనగా వెంటనే అతను, చూడు గిరిజ, నేను నీ పరిస్థితిని అర్థం చేసుకున్నాను. తప్పకుండా మన శ్యామ్ని పోలీస్ అధికారులు వెతికి తీసుకువస్తారు. నీవు కూడా కొంచెం పరిస్థితిని అర్థం చేసుకోవాలి. నేను నీకోసం తప్పకుండా నీవు చెప్పినట్టుగానే దుస్తులు తీసుకువస్తాను. కానీ నీవు గోపాల్ అని మాత్రం పిలవద్దు. వాడికి ఇప్పుడు ముకుందని నామకరణం జరిగింది కదా, మరి నీవు ఇంకా అదే పేరుతో పిలిస్తే ఎలాగా? వాడు ఇంకా మన పిల్లవాడు కాను కూడా కాదు, వాడిని మనం వాడికి దత్తత ఇచ్చేశాము అనగా వెంటనే ఆమె, గోపాల్ అని పేరు మార్చినంత మాత్రాన నా బిడ్డ కాకుండా పోతాడా? వాడు నా కుమారుడు, నేను వాడిని ఎంతో కష్టపడి వాడిని కన్నాను. అటువంటిది ఇప్పుడు ఒక పిల్లవాడిని దూరం చేసుకున్నాను. పైగా ఇప్పుడు ఉన్న పిల్లవాడిని కూడా నాకు నచ్చిన పేరుతో పిలవద్దంటే నేను ఏం చేయాలి అనగా వెంటనే భర్త, చూడు గిరిజ, నేను అర్థం చేసుకోగలను నీ బాధని, కానీ నిజాన్ని నీవు స్వీకరించాల్సి ఉంటుంది. ప్రస్తుతం గోపాల్ వేరు, శ్యామ్ వేరు, ముకుంద్ వేరు. కాబట్టి నీవు ఈ విషయాల్ని అర్థం చేసుకొని మెలుగు, బాధపడవద్దు. నీవు ఇప్పుడు నీ బిడ్డని ఒకరికి ఇచ్చేసావు కదా అనగా వెంటనే ఆమె, నేను ఒకరికి ఇచ్చేశాను నిజమే, కానీ నా కష్టాన్ని ఎందుకు భగవంతుడు అర్థం చేసుకోలేదు? నన్ను ఒంటరి వాడిని ఎందుకు చేశారు? అసలు నా జీవితంలోనే ఎందుకు ఇటువంటి కష్టాలు వచ్చి పడుతున్నాయి? నాకు నా పిల్లవాడి మీద ఎంతో ప్రేమ ఉంది, అటువంటిది నాకు ఆ పిల్లవాడిని ఎందుకు భగవంతుడు దూరం చేయాలి? నేనేం పాపం చేశానని అని అలా ఏడుస్తూ ఉండగా కులకర్ణి సర్కార్ చేరుకొని, హా, మీరు చేసిన పాపం అయితే ఏమీ లేదు, నిజానికి మీరే అన్యాయం అయిపోయారు. హరి ఓం హరి ఓం విశ్వనాథ్జీ, ఇప్పుడు ఏదైతే జరిగిందో దానంతటికీ ముఖ్య కారణం మీరే. నిజానికి మీ బిడ్డల్ని మీరు ఎవరికైనా ఇట్లా ఇస్తారా? మీరు ఇప్పుడు ఇచ్చుకొని బాధపడుతున్నారు. ఒకరు బాధని చూడలేక మీరు వారికి దానం చేశారు, దత్తత ఇచ్చారు, ఇప్పుడేమో బాధపడుతున్నారు. మీకు ఒక విషయం చెప్పనా? మీకు ఇలా జరిగిందని తెలియగానే నేను నా మనుషుల్ని పంపించి మీ పిల్లవాడిని వెతికించే ప్రయత్నం చేయిస్తున్నాను. ఇప్పుడు పిల్లవాడిని వెతకడానికి పది మంది మనుషులు వెళ్ళారు అనగా వెంటనే వారి ఇద్దరు చాలా చాలా ధన్యవాదాలు కులకర్ణి సర్కార్ అని అంటారు. ఇంతలో అతను, చూడు విశ్వనాథ్జీ, మీరు ప్రస్తుతం షిరిడి గ్రామంలో ఉంటున్నారు. అది నా బాధ్యత ఈ గ్రామ అధికారిగా. కొంతమంది గ్రామస్తులు నా గురించి దురప్రచారం చేయడం వల్ల అందరూ నేను దుష్టుణ్ణి అని అభిప్రాయపడుతున్నారు. కానీ నేను నా ప్రజలకి మేలు చేయాలన్న అభిప్రాయంతోనే ఎప్పటికప్పుడు వారి యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ ఉంటాను. మీకు తెలుసా, ఇప్పుడు మీ అబ్బాయి కూడా క్షేమంగా తిరిగి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకటే చెప్పేది నేను, ఏం చేసినా ఏం జరిగినా కూడా మీరు బాధపడకూడదు. ఇప్పుడు మీ పిల్లవాడిని మీరు ఇవ్వకుండా ఉండి ఉన్నట్టయితే కనీసం ఆ పిల్లవాడైనా మీతో పాటు ఉండేవారు. మీరు ఆందోళన పడవలసిన అవసరం వచ్చి ఉండేది కాదు. మీ పరిస్థితి చూస్తుంటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మానవత్వం చాటుకున్న మీకు ఇటువంటి అన్యాయం జరగడం చాలా దురదృష్టకరం అండి. కనీసం మీ పిల్లవాడిని మీరు దానమిచ్చిన తర్వాత, మీకు మొదటి బిడ్డ దూరమైన తర్వాతైనా మీ ఇంట్లోని సుమతి తిరిగి మళ్ళా కనీసం కొద్ది రోజులు మీ గోపాల్ని మీకు ఇచ్చేసి ఆ పిల్లవాడు వచ్చే వరకు మీరు వీడితో ఆడుకోండి అని చెప్పారా? లేదు కదా. వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తున్నారు. మీరు ఇంత త్యాగానికి ఒడిగడితే వాళ్ళు కనీసం చిన్న త్యాగం కూడా చేయలేకపోతున్నారు. ఎంతటి వారో కనీసం మీరే అర్థం చేసుకోండి అనగంట వెంటనే విశ్వనాథ్, నిజానికి సుమతి ఇప్పుడు ఆ పిల్లవాడికి బాగా దగ్గరైపోయింది, అందుకే ఆమె అలా ఎవరికి ఇవ్వాలని అనుకోవడం లేదు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వాడు మీ పిల్లవాడు, మీ భార్య వాడిని పెంచి పెద్ద చేసింది ఇప్పటి వరకు. ఇప్పుడు ఆ పిల్లవాడిని అలా దత్త తీసుకున్నంత మాత్రాన వాళ్ళ పిల్లవాడైపోతారా? కాదు కదా. ఎప్పుడైనా మీరు బాధపడుతుంటే కనీసం ఇన్ని రోజుల్లో వాళ్ళు మిమ్మల్ని ఓదార్చే ప్రయత్నం చేశారా అని అలా వాళ్ళకి లేనిపోని చాడీలు చెప్పడం మొదలు పెడతారు. వెంటనే విశ్వనాథ్, మీరు అంటున్నది ఒక రకంగా నిజమే అయినప్పటికీ మేము ఆ పిల్లవాడిని దత్తత ఇచ్చేశాము, మా పిల్లవాడు దూరం అయిపోయాడని చెప్పి మేము ఆ ఉన్న పిల్లవాడి మీద అఘాయిత్యం చెలాయిస్తే ఎంతవరకు సబబు? ఆ పిల్లవాడి మీద మాకు ఎటువంటి హక్కులు లేవు మేము దత్తత ఇచ్చిన తర్వాత అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇంకా హక్కులేమిటండి, మీ సొంత పిల్లవాడే కదా, మీ ఇంట్లోనే ఉంటున్నాడు కదా. హరి ఓం హరి ఓం. చూడండి, మీరే మీ పిల్లవాడి మీద హక్కులు కోల్పోయే విధంగా మాట్లాడుతున్నారు. ఎప్పటికైనా మించిపోయింది లేదు, మీరు ఆలోచించండి. మీరు శాశ్వతంగా ఆ పిల్లవాడిని దూరం చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయేమో. ఒకవేళ శ్యామ్ దొరకపోతే మీకు అసలు పిల్లలే లేకుండా మీరు జీవితాంతం గడపాల్సి వస్తుంది. మిమ్మల్ని వృద్ధాప్యంలో చూడేవాళ్ళు కూడా ఎవరూ ఉండరేమో. మీరు చేసిన త్యాగాలకు ఉపయోగం లేకుండా పోతుందేమో. ఇవన్నీ ఆలోచించుకోండి. భగవంతుడు మీకు ఇంత అన్యాయం చేస్తారని నేను అసలు ఊహించనే లేదండి. నాకైతే చాలా భయంగా అనిపిస్తుంది. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితేను అని మాట్లాడుతూ ఉండగా వెంటనే విశ్వనాథ్ గారు, ఇక మాట్లాడవద్దు, నాకు అవి వింటుంటేనే చాలా భయంగా ఉంది. మీరు మా పిల్లవాడి కోసం వెతకడానికి మనుషుల్ని పంపా అన్నారు కదా, చాలా చాలా ధన్యవాదాలు. ఇక ఇంతవరతో ఆపేసేయండి, నేను ఇక ఏమి వినడానికి సిద్ధంగా లేను అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, నేను చెప్పాల్సింది చెప్పాను. ఒకవేళ శ్యామ్ గురించి ఏదైనా సమాచారం లభిస్తే నేను మీకు తెలియపరుస్తాను, ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పి అలా సంతాజీతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక్కసారిగా గిరిజాకి ఆలోచన మొదలవుతుంది. అలా సంతాజీ వెళ్తూ వెళ్తూ, సర్కార్జీ మీరు చాలా చాకచక్యంగా మాట్లాడారు. ఆమె గిరిజ ముఖంలో ఇప్పుడు మొత్తం కోపం కనిపిస్తుంది. తన సొంత బిడ్డని దానం చేసినప్పటికీ కూడాను కష్ట సమయంలో తిరిగి ఇవ్వలేదు అనే కోపం వస్తుంది. ఒకవేళ ఈరోజు రేపు ఆమె తిరిగి బిడ్డను లాక్కునే అవకాశం కూడా ఉంది. అయినా ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు సర్కార్ అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ చూస్తూ ఉండు, చేసేది చెప్పకూడదు, అంతా అనుకూలంగా మార్చేసుకుంటాను. ఇప్పుడు ఆ బైరాగి ఆ కుటుంబానికి ఏ విధంగా సహాయం చేస్తాడనేది నేను చూస్తాను. ఒకవేళ అతను చేయగలిగినట్టయితే ఎప్పటికి ఇప్పుడే ఆ పిల్లవాడిని తీసుకువచ్చి వాళ్ళ ముందు పెట్టగలిగేవాడు కదా. అది చేయలేదు, చేయలేడు కూడాను. చూస్తూ ఉండు, తప్పకుండా ఆ ఫకీర్ వల్ల ఆ ఇంట్లో సమస్యలు వచ్చి పడతాయి, హరి ఓం అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో సాయి ఎదురుగా వచ్చి నుంచుంటారు. వెంటనే సర్కార్, ఏమిటి నీవు నా మార్గాన్ని అడ్డుకించావు, వెళ్ళు, పక్కకు వెళ్ళు అని అంటారు. ఇంతలో సాయి, చూడండి, నేను మిమ్మల్ని ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మీరు నాకు ఒకవేళ నిజంగా శత్రువుగా నన్ను భావించి అలా మీరు నన్ను తప్పుగా అభిప్రాయపడవచ్చు, కానీ పిల్లల విషయంలో ఇలా చేయడం తప్పు. పిల్లల్ని అడ్డు పెట్టుకొని ఒకరి మీద ప్రతీకారం తీర్చుకోవడం ఏమాత్రం మంచిది కాదు. ఆ కుటుంబానికి ఇలా చేయడం అన్యాయం అనగా వెంటనే సర్కార్, అసలు నీకు ఎంత ధైర్యం, నీవు నా మీద ఆరోపణలు వేస్తున్నావా? హే ఫకీర్, ఒక విషయం గుర్తుపెట్టుకో, ఏది పడితే అది మాట్లాడితే నేను ఊరుకునేది లేదు. నిజానిజాలని తెలుసుకొని మాట్లాడు. నీవు తెలియకుండా పెట్టకుండా ఏది పడితే అది మాట్లాడి నా మీద నిందలు వేయాలనుకుంటున్నావు, ప్రతి ఒక్కరికి తెలుసు అని చెప్పి కోపంగా మాట్లాడి అలా సర్కార్, మొదట నీవు అందరికీ అన్నిటినీ తెలియపరుస్తూ ఉంటావు కదా, ఒకవేళ నీ వల్ల సాధ్యమైతే ఆ పిల్లవాడిని తీసుకువచ్చి వారికి అప్పగించి నిన్ను నీవు నిరూపించుకో అని అంటారు. వెంటనే సాయి, కులకర్ణి సర్కార్జీ, ప్రస్తుతం గిరిజ పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. ఆమె మతి స్థిమితం కోల్పోయే పరిస్థితులకు వచ్చింది. ఆమె తన సొంత బిడ్డని దానం చేసింది, కానీ ఆమె చేసింది ఒక మంచి పని. అటువంటి ఆమెకి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగదు. ఆమెకి ఇప్పుడు ఇది ఒక పరీక్ష మాత్రమే, తప్పకుండా ఆమెకి అంత మంచి జరుగుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, చూస్తూ ఉండండి, ఈరోజో రేపో వారి మధ్య ఖచ్చితంగా మనస్పర్ధలు రావడం ఖాయం. ఒక ఇంట్లోనే ఇటువంటి పరిస్థితులు వచ్చి పడతాయి. ఆ రోజున నీవు వెళ్ళి వారి మధ్య ఆ యొక్క సమస్యల్ని తీర్చే ప్రయత్నం చేద్దామన్నా కూడా వాళ్ళు వినరు. ఈరోజో రేపో ఆమె ఇచ్చేసిన బిడ్డని తిరిగి లాక్కునే పరిస్థితులు వచ్చి తీరుతాయి అని చెప్పి అతను మాట్లాడతారు. వెంటనే సాయి, భగవంతుడు అన్నీ చూస్తారు, తప్పకుండా అందరికీ మేలు చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయబోరు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అంటారు. మరోవైపు అలా విశ్వనాథ్ కొన్ని రకాల వెచ్చని దుస్తులను తీసుకొని ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే గిరిజ, ఏమండి బట్టలు తీసుకొచ్చారా పిల్లవాడికి అంటూ అలా అమాంతం వెచ్చని దుస్తులు అలా ఊలుతో నేసినవి తీసుకొని పిల్లవాడికి ఇవ్వాలని గది దగ్గరికి చేరుకుంటుంది. ఇంతలో అప్పటికే ముకుందికి బట్టలు వేసేసి సుమతి పిల్లవాడిని ఆడిస్తూ, నీకు ఇప్పుడు వెచ్చగా ఉంటుంది, నీకు చలి కూడా ఉండదు, నువ్వు చక్కగా ఆడుకోవచ్చు, సంతోషంగా ఉండవచ్చు అని ఆ పిల్లవాడిని ఆడిస్తూ ఉంటుంది. వెంటనే గిరిజ ఒక్కసారిగా ఆమె ఇప్పుడు ఈ బట్టల అవసరం పిల్లవాడికి లేదు అని అలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఆ యొక్క విషయాన్ని గ్రహించి సుమతి మౌనంగా, అక్క మాట్లాడిన మాటలు నేను వినడం మంచిదయ్యింది, నేను ముందుగానే ఈ వెచ్చని దుస్తులు తీసుకువచ్చి పిల్లవాడికి ఏపించగలిగాను అని అలా అనుకుంటుంది. ఇంతలో ఆమె వెనక్కి తిరిగి వెళ్ళగా వెంటనే అలా భర్త చూసి, ఏమిటి నీవు బట్టలు ఇవ్వలేదా అనగా, నాకంటే ముందుగానే సుమతి వేసేసింది అని చెప్పగా, అయితే సుమతి చాలా బాధ్యతగా ఉంటుందన్నమాట పిల్లవాడి పట్ల, ఇక ఏమీ పిల్లవాడికి ఎటువంటి డోకా ఉండదు, నీవు ఆందోళన పడవలసిన అవసరం ఏమీ ఉండదు, నీవు ఈ బట్టలను కూడా ఇవ్వు, రేపో మాపో వీటిని కూడా వేస్తుంది అనగా, ఇవి అవసరం లేదనుకుంటాను, ఒకవేళ వేయకపోతేను అని డీలాగా మాట్లాడుతుంది. ఇంతలో అక్కడికి సాయి చేరుకుని భిక్షాం దేహి అనగా వెంటనే అతన్ని నమస్కరించి, నేను ఇప్పుడే సుమతికి చెప్పి భిక్ష తెప్పిస్తాను అని అంటారు. వెంటనే సాయి, ఈ రోజు నేను భిక్ష గిరిజా చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మరలా ఆమెని ప్రత్యేకంగా భిక్ష ఇవ్వమని అడుగుతారు. ఆమె ఇవ్వడానికి నిరాకరిస్తూ, సాయి నాకు ఇష్టం లేదు, నేను ఏం పాపం చేశానని భగవంతుడు నాకు ఇటువంటి శిక్ష విధించారు అనగా వెంటనే సాయి, చూడు ప్రతి ఒక్కరికి ఒక పరీక్ష మాత్రమే, దాన్ని అంత బాధపడిపోతూ నీవు డీలా పడిపోతూ ఉంటే సరియైనది కాదు, తప్పకుండా నీ కుమారుడు తిరిగి వస్తాడు, నీవు దీన్ని ఒక పరీక్షలాగానే స్వీకరించు, ప్రతి ఒక్కరికి అంతా మంచి జరిగే రోజులు వచ్చి తీరుతాయి, మనం మనసులో ఎలా అభిప్రాయపడుతున్నాము అనేది తెలుసుకోవడం కోసమే ఇటువంటి పరీక్షలు, నీవు చేసిన త్యాగం ఎప్పటికీ మరువనిది, నీవు ఒకసారి సుమతి యొక్క మనసుని తెలుసుకునే ప్రయత్నం చెయ్యి, అప్పుడు నీకు విషయం అర్థమవుతుంది, ఇతరుల మాటలు పట్టించుకోవద్దు అని అంటారు. వెంటనే ఆమె, సాయి ఇతరుల గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమిటి, నేను ఒకరి గురించి ఆలోచించే ఒకరికి నా బిడ్డని త్యాగం చేసి ఇప్పుడు నేను బాధపడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి, ఇదంతా నేను చేసుకున్న తప్పు, ఇప్పుడు శ్యామ్ నాకు దూరం అయిపోయాడు, నేను ఏం చేసినా కూడా ఏమీ ఉపయోగం లేదు అనగా వెంటనే సాయి, చూడు ఇప్పుడు భిక్ష అందజేయి అని సాయి మరలా అడుగుతారు. ఆమె అలా బాధపడిపోతూ తన పిల్లవాడు దూరం అయిపోయాడు, తను ఆ పిల్లవాడు లేకుండా ఉండలేను అని బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో సాయి, ఒకరికి తప్పకుండా భగవంతుడు సహాయం చేస్తారు, సమయానుసారం అన్నిటినీ అందజేస్తారు, నీకు తప్పకుండా మంచి శక్తి సామర్థ్యాలని ఇస్తారు, నీవు ప్రస్తుతం విశ్రాంతి తీసుకో, నీ బిడ్డ నీ దగ్గరికి తప్పకుండా తిరిగి వచ్చే సమయం ఆసన్నమవుతుంది అని అంటారు. మరోవైపు చాందోద్కర్ గారు అలా వినాయక స్వామి మందిరం దగ్గర నుంచి బయటకు వచ్చి చూడగా వాతావరణం ఏమాత్రం బాగుండదు. వెంటనే ఇదేమిటి ఇలా ఉంది పరిస్థితి, ఇప్పుడు నేను ఈ అడవి మార్గం గుండా ప్రయాణం చేసి వెళ్ళాలి, ఇదంతా శ్రేయస్కరం కాదు, కాబట్టి ఈరోజు నేను ఇక్కడే ఉండి రాత్రి సమయంలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం బయలుదేరడం మంచిది. ఇప్పుడు ఒకవేళ పని పూర్తి కాకుండా తిరిగి వెళ్ళినప్పటికీ మరలా తిరిగి రావాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. సాయి నాకు ఇచ్చిన ఈ పనిని నేను పూర్తి చేసుకుని ఇక్కడి నుంచి బయలుదేరాలి, లేదంటే అనవసరంగా సమయం అంతా వృధా అయిపోతుంది. సాయి ఇచ్చిన పనిని పూర్తి చేయడం నా యొక్క బాధ్యత కూడాను అని చెప్పి అతను అలా మనసులో అభిప్రాయపడతాడు. మరోవైపు అలా గిరిజ తన చిన్న కుమారుడితో ఆడుకోవడానికని అలా ఆశగా వెళ్తుంది. ఇంతలో వెంటనే సుమతి ఎదురుపడి, అక్క ఏమిటి అనగా, నేను పిల్లవాడి కోసం రకరకాల బొమ్మలు తీసుకువచ్చాను, కొంత సమయం వాడితో గడపాలనుకుంటున్నాను అనగా ఆమె, లేదు ముకుందు నిద్రపోతున్నాడు, అతను లేచిన తర్వాత నేనే మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు మీరు ప్రశాంతంగా ఆడుకోవచ్చు అని అంటుంది. ఆమె మౌనంగా ఉంటుంది. వెంటనే ఆమె పిల్లవాడు నిద్రపోకపోయినా కూడా అబద్ధం చెప్పి అలా పిల్లవాడికి గిరిజాని దూరంగా పంపివేస్తుంది. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. కొంత సమయానికి అలా పిల్లవాడికి కొంచెం పాలు తాపిస్తుంది. ఆమె ఊది ఊది తాపించినప్పటికీ కూడాను పిల్లవాడి నోరు కాలి పెద్దగా ఏడుస్తాడు. వెంటనే ఆమె ఒక్కసారిగా బాధపడిపోతూ, గిరిజ అసలు నీకు బుద్ధుందా, పిల్లవాడికి ఇలా వేడిపాల పట్టేది, వాడి నోరు కాలి ఎంతగా ఏడుస్తున్నాడో చూడు, అసలు తల్లిగా నీవు ఇదేనా వాడి పట్ల బాధ్యతగా ఉండేది అని చెప్పి అలా పిల్లవాడిని తీసుకొని స్వయంగా ఆమెనే చక్కగా పాలు పట్టించే ప్రయత్నం చేస్తుంది. ఆమె చాలా ఆవేశంగా పైకి లేవబోగా భర్త ఆమెకి సైగ చేసి, వెళ్ళవద్దు, వాడు మన సొంత బిడ్డ కాదు అని చెప్పి ఆమెతో అంటారు. ఆమె ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు ద్వారకామాయి వద్దకి అలా కేశవ్ చేరుకొని, ఏమైంది సాయి, దేని గురించి ఆలోచిస్తున్నారు అనగా వెంటనే సాయి, ఒక తల్లి తన బిడ్డని త్యాగం చేసి ఇప్పుడు బాధపడుతుంది, ఇద్దరి తల్లుల మధ్య ఒక బిడ్డ ఉన్నాడు, ఇప్పుడు వారికి సమన్యాయం జరగాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పి సాయి అలా అతనితో అంతా వివరిస్తారు. రాత్రి సమయానికి సుమతి నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వెంటనే భర్త, ఒక్కరోజు పిల్లవాడు లేకుండా నీవు నిద్రపోలేవా అనగా వెంటనే ఆమె, అది కాదండి, ఇప్పుడు ప్రస్తుతం ముకుంద్ నా దగ్గర అలవాటు పడిపోయాడు, అటువంటిది ఈ రోజున అక్క నాకు దూరం చేసే ప్రయత్నం చేయబోతుందేమోనని నాకు అనిపిస్తుంది, చాలా భయంగా కూడా ఉంది అనగా వెంటనే అతను, చూడు వాడు మన సొంత బిడ్డ కాదు, మనకి త్యాగం చేశారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు శ్యామ్ని కోల్పోయిన బాధలో ఉన్నారు. అటువంటప్పుడు పిల్లవాడిని మనం వారికి ఇవ్వడంలో ఎటువంటి తప్పు లేదు. దయచేసి శ్యామ్ వచ్చే వరకు పిల్లవాడిని వారితో పాటు ఉండనివ్వు అని అంటారు. వెంటనే ఆమె, నా పిల్లవాడు లేకుండా నేను ఉండలేను, మీరు ఏం చెప్పినా కూడా ఊరుకోను. చూడండి, ముకుంది ఎప్పటి నుంచో ఏడుస్తూనే ఉన్నాడు, వాడు నేను లేకుండా నిద్ర కూడా పోడు. నేను ఇప్పుడే వెళ్ళి నా పిల్లవాడిని తెచ్చుకుంటాను అని చెప్పి అమాంతం ఆమె తలుపులు తెరుచుకొని అలా గిరిజా వద్దకి చేరుకొని వెంటనే, అక్క పిల్లవాడు నేను లేకుండా నిద్రపోవడం లేదు ఈ మధ్య, అందుకే వాడికి నిద్ర పట్టక మీ దగ్గర ఏడుస్తున్నాడు. దయచేసి నా పిల్లవాడిని నాకు ఇవ్వండి, వాడు నా దగ్గర ఉన్నట్టయితే ఏడుపు ఆపేస్తాడు అని బలవంతంగా తీసుకుంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోగా వెంటనే ఆమె బాధపడిపోతూ కోపంగా ఉంటుంది. ఇంతలో భర్త, చూడు బాధపడవద్దు, ఒకవేళ ఆమె చెప్పిందే నిజమేమో, పిల్లవాడిని అలా చేతుల్లోనికి తీసుకోగానే వాడు అలా అమాంతం ఏడుపు ఆపేశాడు అని అలా సర్ది చెప్పే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.